హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే లేచి బట్టలు ఉతికేసి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసానండి. ఆ నెక్స్ట్ డే ఇప్పుడైతే స్టవ్ పైన అన్నము రసం పెట్టేశాను. కూర అయితే గుత్తి వంకాయలు వండుతాను. అవి అయితే ఫ్రిడ్జ్లోని బయట తీసి పెట్టేశాను. ఇప్పుడైతే ఆ రెండు అయ్యేలోగా దీపం పెట్టేస్తాను. అన్నం ఒకవైపు పెట్టేశాను, రసం ఒకవైపు పెట్టేశానండి. రసంలో ఏమేమి వేసుకుంటానో ఆల్రెడీ చాలా వీడియోస్ పెట్టాను, అందుకే ఏం చెప్పట్లేదు. ఇప్పుడు గుత్తి వంకాయలు కూడా తీసాను బయటికి, ఫ్రిడ్జ్లో తీసి బయట పెట్టేశాను. దీపం పెట్టేసి కట్ చేస్తాను. దీపం అయితే పెట్టేశానండి. ఇప్పుడైతే వంకాయలు కట్ చేసేస్తాను. గుత్తి వంకాయలు కదా, ఘాట్లు పెట్టేయడమేని. గుత్తి వంకాయలు అయితే కట్ చేస్తానండి. ఇగోండి, ఇలాగా 4 ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇవి ఉప్పు వాటర్లో వేసాను. వాటర్లో సాల్ట్ వేసి వేసాను. బాగా కడిగేసి ఒక గిన్నెలో తీసేస్తాను. తర్వాత ఫస్ట్ అయితే కళాయిలో కొంచెం వేపుతాను. ఇప్పుడైతే రసం మరిగిపోతుందండి. రసం అయితే పోపు పెట్టేస్తాను. తర్వాత అయితే గుత్తి వంకాయకి కళాయి పెట్టుకుంటాను. రసం అయితే పోపు పెట్టేశానండి. అన్నం కూడా ఉడికిపోయింది, వాచేసాను. వంకాయలు కూడా బాగా కడిగేసి ఒక గిన్నెలో వేసాను. వంకాయలు అయితే బాగా కడిగేసి ఇందులో వేస్తాను. స్టవ్ పైన కళాయి కూడా పెట్టేశాను. 1 స్పూన్ ఆయిల్ వేసాను. ఫస్ట్ అయితే వంకాయలు బాగా ఫ్రై చేసేస్తాను. తర్వాత వంకాయలకి ఏం కావాలో అవన్నీ కట్ చేసుకుంటాను. ఆయిల్ అయితే కొంచెమే వేసానండి, 1 స్పూన్ ఆయిల్ ఇది. ఇందులో వంకాయలు వేసి మూత పెట్టేస్తాను, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి. వంకాయలు అయితే వేస్తానండి. ఇవి బాగా ఫ్రై అయిపోవాలి. వంకాయ అనేది మెత్తగా అయ్యేటంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయ్యేలోగా నేను ఏమేమి కావాలో కట్ చేస్తాను. ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేస్తాను. వంకాయలు అయితే బాగా ఫ్రై అవుతున్నాయండి. ఇంకా బాగా ఫ్రై అవ్వాలి. వంకాయ అనేది మెత్తగా అయిపోయినట్టు ఫ్రై అవ్వాలి. గుత్తి వంకాయకి ఏమేమి కావాలో ఇవి కూడా కట్ చేస్తాను. 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, 2 టమాటాలు తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పల్లీలు. ఇవైతే ధనియాలు, యాలకులు, దాల్చిన చెక్క, జీలకర్ర, లవంగి మొగ్గ, నెక్స్ట్ బిర్యానీ ఆకు ఒకటి తీసుకున్నాను. ఫస్ట్ అయితే మిక్సీ కొట్టేస్తాను. ఇవి మిక్సీ కొట్టి పల్లీలు ఇవి ధనియాలు ఇవన్నీ మిక్సీ కొట్టేస్తాను. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా కూడా వేసి మిక్సీ కొట్టేస్తాను. పల్లీలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ మిక్సీ కొట్టేస్తానండి. ఇలా పౌడర్లా చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు కూడా వేసి మిక్సీ కొట్టేస్తాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా కూడా వేస్తాను మిక్సీ జార్లో. ఇప్పుడైతే కొద్దిగా ఉప్పు, రుచికి సరిపోయే ఉప్పు. ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువ వేసేస్తే ఉప్పు కూర అయిపోతుందండి. కొద్దిగా పసుపు, కొద్దిగా కారం. కారం కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, కారం కారంగా బాగుంటుంది. ఇది వేసి మిక్సీ కొట్టేస్తాను. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం మిక్సీ కొట్టేస్తాను.
మొత్తం అన్నీ మిక్సీ కొట్టేశాను. వంకాయలు కూడా ఫ్రై అయిపోయినట్టున్నాయి, చూస్తాను. వంకాయలు కూడా ఫ్రై అయిపోయి ఇవైతే ఒక కప్లో తీసేస్తాను. తీసి ఈ ప్యాన్లోనే కూర వండేస్తాను. వంకాయలు అనేది ఈ కలర్లో వచ్చినంత వరకు వేగాలి. ఈ కలర్ రావాలి, బ్రౌన్ కలర్ రావాలి. బాగా వేగిపోయి ఇప్పుడైతే ఒక గిన్నెలో తీసేస్తాను. వంకాయలు అయితే ఒక గిన్నెలో తీసానండి. అదే కళాయిలో ఆయిల్ కూడా వేసాను. 3 స్పూన్లు ఆయిల్ వేసాను. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ ఎక్కాక కొద్దిగా జీలకర్ర వేస్తాను. అది వేగాక ఈ పేస్ట్ చేశాను కదా, పేస్ట్ వేసేస్తాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర వేస్తాను. కొద్దిగా సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. అది కొంచెం వేగాక పేస్ట్ వేసేస్తాను. పేస్ట్ వేసి బాగా కలుపుతాను. పేస్ట్ కూడా వేస్తానండి. మిక్సీ కొట్టేసింది అయితే వేస్తాను ఆయిల్లో. బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసేస్తాను. ఈ పేస్ట్ అనేది ఎంత బాగా ఫ్రై చేస్తే అంత బాగుంటుంది కూర. బాగా ఫ్రై అయిపోవాలి. ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఫ్రై చేయాలి. ఇది పేస్ట్ అయితే ఫ్రై అవుతుందండి. ఇంకా బాగా ఫ్రై అవ్వాలి. ఆయిల్ తేలేంతవరకు ఫ్రై అవ్వాలి. ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. పేస్ట్ అయితే బాగా వేగిపోయిందండి. చూడండి ఆయిల్ కూడా ఎలా స్ప్రెడ్ అవుతుందో. ఇప్పుడైతే వంకాయలు వేసేస్తాను. చూడండి ఇలా ఫ్రై అవ్వాలి పేస్ట్ అనేది. ఇప్పుడైతే వంకాయలు వేసేస్తాను. వంకాయలు కూడా ఒక 2-3 నిమిషాలు ఇందులో ఆ పేస్ట్లో ఫ్రై అవ్వాలి. తర్వాత వాటర్ వేసుకోవడమే. సింపుల్గా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వంకాయలు కూడా బాగా ఫ్రై అయిపోయండి. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ వేసి బాగా కలిపేసి మూత పెట్టేస్తాను. వాటర్ కూడా వేసి బాగా కలిపేసాను. ఇప్పుడైతే మూత పెట్టేస్తాను. వాటర్ వేస్తే అయితే మూత పెట్టేశానండి. గుత్తి వంకాయ అయితే అయిపోతుంది. ఆల్రెడీ వంట అయితే అయిపోయింది, ఇంకేం లేదు. ఈరోజైతే మా పాపకి ఈ రోజు నుంచి single sections, half day school. So మా పాపకి అయితే ఫాస్ట్గా రెడీ చేసేయాలి. 8కే స్కూల్కి వెళ్ళిపోవాలి. ఇప్పుడైతే మా పాపకి రెడీ చేస్తాను. వంకాయ అయితే అవుతుంది కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తాను. మేము చదువుకున్నప్పుడు సింగిల్ సెక్షన్స్ అంటే ఒంటిపూట బడులు అని అనేవాళ్ళము. మధ్యాహ్నం బడలేదు, మజ్జిగన్నం తినలేదు అని అలా పాటలు పాడుకునేవాళ్ళం స్కూల్ విడిచిపెట్టాక లంచ్ చేసి. మేము చదువుకున్నప్పుడు అయితే ఒంటిపూట బడులు అనేవాళ్ళం. ఇప్పుడు సింగిల్ సెక్షన్స్. అంతేనండి, జనరేషన్ మారే కొద్దీ లాంగ్వేజ్ కూడా మారిపోద్ది. మధ్యాహ్నం బడలేదు, మజ్జిగన్నం తినలేదని మీలో ఎంతమంది పాట పాడేవారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము చిన్నతనంలో అయితే మా ఫ్రెండ్స్ మేము అందరం అలానే పాట పాడుకునేవాళ్ళం హాఫ్ డే స్కూల్ అయితే. గుత్తి వంకాయ కూర అయితే అయిపోయిందండి. సింపుల్గా నేనైతే ఇలా వండుకున్నాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మా పాపకు రెడీ చేసి స్కూల్కి కూడా పంపించేసాను. అన్నం పెట్టేసి, వాళ్ళకి హాఫ్ డే స్కూల్ కదా, తొందరగా వెళ్ళిపోవాలి. ఇప్పుడైతే మా బావకు ఒక్కడికే లంచ్ కదా, లంచ్ బాక్స్ అయితే కడతాను. మా బావకి అయితే బాక్స్ కూడా పెట్టేశారండి. ఇప్పుడైతే మా బావ మా చిన్న పాప అన్నం తింటున్నారండి. ఇప్పుడు సమ్మర్ కదా, టిఫిన్ అయితే ఏం చేయట్లేదు, పెరుగన్నం అట్లా తినేస్తున్నాము.
మా బావ డ్యూటీకి వెళ్ళాక నేను తింటాను. ఈరోజు వంకాయ కూర అయితే చాలా బాగుందండి. అంటారు కదా, ఆహా ఏమి రుచి అనగా మై మరిచి, తాజా కూరలలో రాజా ఎవరంటే వంకాయండి అలా అంటారు కదా, అలా ఉంది వంకాయ కూర అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా సింపుల్గా ఉంటుంది, తొందరగా అయిపోతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మా బావ అన్నం తినేసి మా బావ అయితే కాలేజ్కి వెళ్ళిపోతారు. నేను మా బావ వెళ్ళాక నేను కూడా తినేసి అవన్నీ తోమేసి స్టవ్ అంతా క్లీన్ చేసేస్తాను. మా పాపకైతే మా బావ స్కూల్కి డ్రాప్ చేస్తాడండి. మా పాప స్నాక్స్ అయితే వాటర్ మిల్లర్ పెట్టాను. లంచ్కి అయితే వచ్చేస్తుంది కదా, ఒక స్నాక్స్ బాక్సే పెట్టాను. తను వాటర్ మిల్లర్ పెట్టింది, నేను పెట్టమని చెప్పింది. నిన్నైతే వాటర్ మిల్లర్ తీసుకొచ్చారు కదా మా బావ, అదైతే పెట్టేశాను. మా బావకైతే బొప్పాయి పెట్టేశాను. మా బావ బొప్పాయి తీసుకెళ్తామన్నారు, మా పాప అయితే వాటర్ మిల్లర్ తీసుకెళ్తానన్నది. నిన్నైతే వాటర్ మిల్లర్ సగం తినేసాము, బొప్పాయి కూడా జ్యూస్ చేసుకుని తాగేసాము. కొంచెం కొంచెం ఉంటే ఇప్పుడు పెట్టేశాను. మిగతాది నేను మా చిన్న పాప కూడా తినేస్తాము. అవి కట్ చేసిన తర్వాత అయితే అన్నం వండుకుంటాను. రసము కూర ఉంది, అన్నం అయితే కొద్దిగా ఉంది, సరిపోదు, అన్నం కొంచెం పెడతాను. తర్వాత మా పెద్ద పాపకి స్కూల్కి వెళ్ళి మా పెద్ద పాపని తీసుకొచ్చేస్తాను. హాఫ్ డే కదా, తీసుకొచ్చేస్తాను. తీసుకొచ్చేసి అందరం తినేస్తాను ఒకసారి. ఇప్పుడైతే ఈ బరబాటీలు కట్ చేసి ఈ డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. బరబాటీలు చిక్కీస్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. తర్వాత కొంచెం అన్నం కూడా వండేసాను. తర్వాత అయితే 12:15 అయింది. రెడీ అయ్యి మా పాపను కూడా తీసుకొచ్చేసాను, స్నానం కూడా చేసాను. ఇప్పుడైతే అన్నం తింటాము మా ముగ్గురం. ఈలోగా మా పాప కూడా లేచిపోయింది. ఈరోజు బాగానే పడుకుంది, లేచిపోద్దేమో అనుకున్నాను, ఎండతో తీసుకెళ్ళవలసి వస్తుందేమో స్కూల్కి అనుకున్నాను, కానీ కాసేపు పడుకుంది బాగానే. ఈలోగా తిని పడుకుంది కదా, దీనికైతే తీసుకెళ్ళలేదు. నేను ఒకదాన్నే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి మా పెద్ద పాపనే తీసుకొచ్చేసాను. ఇప్పుడైతే అన్నం తినేస్తాము. మోక్ష అన్నం తినేద్దామా? చెప్పు.
తినేస్తా.
ఓకే, అన్నం పెట్టినా మరి?
నేను తిన్నా, నేను పిల్లలు తింటా.
ఓకే, అన్నం అయితే తినేసామండి. తినేసి మా పాప అయితే వాటర్ మిల్లర్ పెట్టాను కదా స్నాక్స్ బాక్స్, కానీ అవి కొద్దిగా వదిలేసింది, అవి కూడా తినిపించేస్తాను వీళ్ళిద్దరికి. తినేసారు. ఇప్పుడైతే వీళ్ళిద్దరు ఆడుకుంటున్నారు. వీళ్ళు ఆడుకుంటే నేను సామాన్లు తోమేస్తాను. మోక్ష ఆడుకుంటారా మీరు?
ఆడుకోట.
బాల్తో ఆడుకోండి, నేను ఫాస్ట్గా సామాన్లు తోమేసి వచ్చేస్తాను. Okay, Good girl.
okay.
సామాన్లు కూడా తోమేశానండి. తోమేసి బాల్కన్లో పెట్టేశాను. అక్కడంతా క్లీన్ చేస్తాను, స్టవ్ గట్రా నీట్గా క్లీన్ చేస్తాను. అన్నం ఒకటే కొండాను కదా, నాకు ఏం గలీజ్ ఏం అవ్వలేదు, జస్ట్ అలా తుడిచేసాను. తర్వాత నైట్ కోసం అనేసి బెండకాయలు కూడా కడిగేసి జిబ్బులో వేసాను. వాటర్ నీట్గా ఇది అయిపోతే అదే అండి, వాటర్ పట్టకుండా ఉంటే బెండకాయ ఫ్రై మంచిగా వస్తుందని చెప్పి బెండకాయలు కూడా ఆరబెట్టేశాను. తర్వాత పైకి వెళ్ళి బట్టలు తీసుకొచ్చి బట్టలు కూడా మడత పెట్టేశాను. ఇప్పుడైతే మా పిల్లలు ఆడుతున్నారు, నేనైతే టీవీ వేసాను సినిమా చూద్దామని. పిల్లలైతే కాసేపు ఆడుకున్నారండి. తర్వాత అయితే వంట చేశాను. స్నాక్స్కి అయితే ఫ్రూట్స్ ఇచ్చేసాను, తినేశారు. వంట అయితే రసము, అన్నము, బెండకాయ ఫ్రై చేశాను. బెండకాయ ఫ్రై చేశాను, రసం చేశాను, అన్నం వండాను, అంతేనండి. ఇప్పుడైతే మా పిల్లలు ఫస్ట్ తినిపించేస్తాను, తర్వాత మేము తింటాము. డిన్నర్ అయితే చేస్తామండి. డిన్నర్ చేసిన తర్వాత సామాన్లు కూడా తోమిస్తాను. ఈరోజు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. మా బావ డిన్నర్ చేసిన తర్వాత జ్యూస్ కూడా చేయమన్నారు. కొంచెం బొప్పాయి ఉంటే జ్యూస్ కూడా చేసి ఇచ్చాను. జ్యూస్ చేసిన తర్వాత తాగేసాము. తాగేసి సామాన్లు తోమేశాను. సామాన్లు అయితే చూడండి ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ తోమేసి బాల్కనీలో పెట్టేశాను. స్టవ్ కూడా నీట్గా క్లీన్ చేసి ముగ్గు పెట్టేశాను. చాక్ పీస్తో ముగ్గు పెట్టాను, దాని నీట్గా అయితే రాలేదండి, జస్ట్ కనిపించట్లేదు, నీట్గా పెట్టేశాను. కొద్దిగా అయితే అన్నం ఉంది, అది గిన్నెలో ఊడ్చేసాను. మొత్తం ఇదంతా క్లీన్ చేసాను. ఈ రోజు అయితే ఉదయం నుంచి నైట్ వరకు చేసుకున్న పనులు అయితే ఇవేనండి. కొన్ని పనులు అయితే తీయలేదు, కొన్ని కొన్ని తీసాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను ఈ వీడియోస్లో కానీ ఏదైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.